ప్రకృతిని అర్థం చేసుకోవాలంటే మనసుతో అర్థం చేసుకోవాలి. మనసు అన్న మాటకే సైన్స్ లో తావులేనప్పుడు ఆ మనసు అర్థం చేసుకున్న దానికి ఎక్కడ విలువ ఉంటుంది? ఈ విషయాన్ని వివరిస్తూ నేను ఒక చక్కటి పాట రాశాను. అది అందరూ ఖచ్చితంగా విని తీరాలి, ఎందుకంటే అది ఒక సందేశాత్మకమైన పాట కాబట్టి.
ఏందిరా నీ పరిస్థితి ఓ మనిషి ఓ మనిషి, సాటి ఏది నీ మేధస్సుకు ఓ ఋషి. ఏందిరా నీ పరిస్థితి ఓ మనిషి ఓ మనిషి, సాటి ఏది నీ మేధస్సుకు ఓ ఋషి. జంతు చర్మమే ధరించావు ఆనాడు ఆనాడు, సృష్టిని సవాలు చేశావే నేడు. ఎడ్ల బండిలో నీ పయనం నింగికేగిరే ఉపగ్రహం, అడవి మొక్కల ఔషధాలు నేడు మారినే వ్యాక్సిన్ యుగమే. పల్లె బడుల్లో ఓనమాలు నేడు పెరిగినే ఫారిన్ చదువులు. ఇది అది ఏమని ఎన్న తరమగు, ఇది అది ఏమని ఎన్న తరమగు, త్రీ సిక్స్టీ డిగ్రీల్లో లేదు కొదవు. ఎంత ఎదిగినా ఎన్ని నేర్చినా ప్రకృతి మెప్పును పొందనైతివి. ఏందిరా అరే ఏందిరా నీ పరిస్థితి ఓ మనిషి ఓ మనిషి, సాటి ఏది నీ మేధస్సుకు ఓ ఋషి. పంచతంత్రము నీతి కథలనే విడిచావు విడిచావు, ఐకమత్యమే మహాబలమని మరచావు మరచావు. కులాల వారిగా మతాల వారిగా ప్రాంతాల వారిగా విడిపోయి విడిపోయి పార్టీల వారిగా తన్నుకోవడం అయిపోయింది పరిపాటి. ఏందిరా అరే ఏందిరా నీ పరిస్థితి ఓ మనిషి ఓ మనిషి, సాటి ఏది నీ మేధస్సుకు ఓ ఋషి.
జన్మనిచ్చింది ప్రకృతి, కడుపు నింపింది ప్రకృతి, ఎదగనిచ్చింది ప్రకృతి, అండ నిలిచింది ప్రకృతి.
కారణమేమిటి కనుగొన్నావా కన్నెర్ర చేసింది ప్రకృతి. కారణమేమిటి పసిగట్టావా కన్నెర్ర చేసింది ప్రకృతి. జాగోరే జాగో జాగో హొయ్, జాగోరే జాగో జాగో, జాగోరే జాగో జాగో హొయ్, జాగోరే జాగో జాగో. అకాల వర్షాలు, వరదలు, ముంపులు, అనావృష్టికి నీటి ఎద్దడి, ఆకలి చావులు, భూకంపాలు, సునామీలు, సుడిగాలులు, పిడుగుపాట్లు, అంటువ్యాధులు, అడవి మంటలు, తుఫానులు, గ్రహశకలాలు, ఉల్కలు, ఈదురుగాలులు, కొండ చర్యలు, మేఘ విచ్ఛేదన, అది ఇది ఏమని ఎన్న తరమగు, అది ఇది ఏమని ఎన్న తరమగు త్రీ సిక్స్టీ డిగ్రీల్లో ఉపద్రవాలు. ఎంత జరిగినా ఏది జరిగినా పోకడ మారేన మనిషిది. నీటి కోసమని నేల కోసమని ఆధిపత్యం చలాయించుటకు యుద్ధాలెన్నో చేశారు. సొంత జాతికే శత్రుత్వంతో గొడ్డలి పెట్టుగా మారారు. కారణమిది ఏ గుర్తించావా నశించిపోయింది మానవత. కారణమిది ఏ గుర్తించావా నశించిపోయింది మానవత. పేరుకి మాత్రమే మనిషి నిండిపోయింది పైశాచికత్వం. మోసం, ద్వేషం, కసి, కక్ష, కుళ్ళు, కుతంత్రం, స్వార్థం, దురాశ. ఇది అది ఏమని ఎన్న తరమగు, ఇది అది ఏమని ఎన్న తరమగు త్రీ సిక్స్టీ డిగ్రీల్లో కలుషితము. ఎంత జరిగినా ఏది జరిగినా పోకడ మారేన మనిషిది. ఓ మనిషి ఓ మనిషి నీ పేరేమిటి ఓ మనిషి. పేరులో దాగుంది మహత్యం మనిషి మనుగడకు దివ్యౌషధం. పేరులో దాగుంది మహత్యం మనిషి మనుగడకు జీవామృతం. మెప్పు పొందాలి మెప్పు పొందాలి ప్రకృతినే మెప్పించాలి. నిర్లక్ష్యముతో మొండి వైఖరి చేసేను భువిని శ్మశానం. జీవ పరిణామ క్రమములో ముందుకు సాగాలి మనిషి పయనం. జీవ పరిణామ క్రమములో ముందుకు సాగాలి మనిషి పయనం. బానిస కారాదు మృగత్వానికి ఏనాడు. ఇది ఏ ప్రకృతి మనకిచ్చే సందేశం సందేశం. మానవత్వమే దివ్యౌషధం, మానవత్వమే మార్గదర్శి, మానవత్వమే దిక్సూచి, మానవత్వమే అమృత భాండం. మానవత్వం కరువవడమే వినాశనానికి మూల కారణం. మానవత్వం కరువవడమే ప్రకృతి కన్నెర్రకు అసలు కారణం. జాగోరే జాగో జాగో హొయ్, జాగోరే జాగో జాగో, జాగోరే జాగో జాగో హొయ్, జాగోరే జాగో జాగో. మానవత్వం పరిమళించే మానవ జాతికి శ్రీకారం, మానవ జాతికి శ్రీకారం. మనుగడనే హెచ్చరించే వినాశనానికి చరమగీతం, మనుగడనే హెచ్చరించే వినాశనానికి చరమగీతం.
దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? మానవత్వం యొక్క ప్రాధాన్యత ఏంటో మనకు తెలిసొచ్చింది కదా. ఇదే విషయం సైంటిస్టులు చెప్పి ఉంటే ఈ పాటికి ఎప్పుడో సమాజం బాగుపడి ఉండేది. ఈ పాటికి ప్రపంచం ఎప్పుడో ఈ విధ్వంసాన్నంతటినీ వదిలేసి శాంతిని సాధించి ఉండేది. మరి మానవత్వం యొక్క విలువను సైంటిస్టులు ఎందుకు చెప్పడం లేదు? ఎందుకంటే మానవత్వం అనే పదానికి సైన్స్లో స్థానం లేదు కాబట్టి. మనకు ఇంత ప్రధానమైన మానవత్వం సైన్స్లో స్థానం లేనప్పుడు మన జీవితాల్లో సైన్స్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. నెత్తినెత్తుకుంటే దాన్ని మాత్రమే ఫాలో అవ్వాల్సి ఉంటుంది. దాన్ని ఫాలో అవుతే పట్టే గతి ఇదే మనకు.